అంటే ప్రియమైన దేవులారా, మన జీవితం కూడా మన ప్రవర్తన కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. ఏం చేయాలి? జాగ్రత్త కలిగి బ్రతకాలి. భూమి మీద మనకి ఇవ్వబడిన ఆయుష్ ఎంతకాలము? ఎంతకాలం ఇచ్చిన దేవుడు? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి అన్నాడు. అంటే మనిషి ముప్పైలోనే పోవచ్చు, డెబ్బైలోనే పోవచ్చు, పదిహేను సంవత్సరంలో అయినా వెళ్ళిపోవచ్చు అండి. ఆయుష్కాలం అనేది మన చేతిలో లేదు, అంతా ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. అంటే నీ ప్రవర్తన బట్టే భూమి మీద నువ్వు ఎంతకాలం ఉండాలో అది నువ్వే డిసైడ్ చేసుకోవాలి. నీ ప్రవర్తన బాగుందా దేవుడు ఉంచాలనుకుంటాడు. నీ ప్రవర్తన కరెక్ట్గా లేదా దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? తీసేయాలి, అర్జెంటుగా తీసేయాలి, వీడి వల్ల ఈ సమాజం పాడైపోతుంది, ఈ సమాజం ఆగమైపోతుంది, వీడు మారడు, పక్కనున్న వాళ్ళు కూడా మారకుండా చేస్తాడు. అవునా కదండి? మనం చెడిపోయింది కాక పక్కనున్న ఒక నలుగురిని పిల్లగాళ్ళు కూడా వెంటేసుకొని ఏమండి తిరుగుతూ చెడిపోయిన వాళ్ళు లేరని ఎంతో మంది ఉన్నారు. అంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ సమాజం గనక దేవుడికి నచ్చినట్టు బ్రతకకపోతే సమాజం పాడైపోద్ది. ఈ సమాజాన్ని మేల్కొల్పడానికేనండి ఇలాంటి మాటలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.